ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. This is Suryanarayanamurthy స్వామివారి ఆలయము, గొల్లల మామిడాడ, జి మామిడాడ. ఇది కాకినాడకు ఇంచుమించు 15 కిలోమీటర్స్ అబౌవ్ డిస్టెన్స్ దూరంలో కలదు. చూడండి, ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఆలయం నలుమూలలు. చూడండి ఫ్రెండ్స్, ఇది ధ్వజస్తంభ దర్శనం, స్వామివారి మెయిన్ ఎంట్రన్స్ వే. వీక్షించండి ఫ్రెండ్స్. సూర్యనారాయణమూర్తి స్వామివారి ఆలయము, మామిడాడ. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Very very famous and very very marvelous temple. చాలా మంచి మహిమాన్వితమైన దేవాలయము. యాన్షియంట్ పురాతన సంస్కృతి సాంప్రదాయాలున్న ఆలయము. ఇక్కడ దర్శనం చేసుకున్న ఆదివారం ప్రతి ఎవ్రీ సండే ప్రతిరోజు కూడా అన్నదానం ఉంటుంది. ఇక్కడ పక్కనే ఇంకా మీరు టెంపుల్స్, హిందూ టెంపుల్స్ గైడ్లో బిక్కవోలు చారిత్రాత్మక గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయమును కూడా దర్శనం చేసుకోవచ్చు. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. వీక్షించండి. చాలా పురాతనమైన సూర్యనారాయణమూర్తి స్వామి వారి ఆలయము. ఇంచుమించు 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు చారిత్రాత్మకమైనటువంటి దేవాలయము. Thank you all friends. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. మాఘమాసము వచ్చిందంటే కార్తీక మాసము, ప్రతి మాఘమాసములో ఆదివారం నాడు చాలా మంచి మంచి ఉత్సవాలు నిర్వహిస్తారు ఆలయ ధర్మకర్తలు. చాలా మహిమాన్వితమైన మహిమగల దేవాలయము. సూర్యనారాయణ ప్రత్యక్ష దైవము స్వామివారి ఆలయం చూడండి. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ నలుమూలలు. Thank you very much. Please subscribe my channel. Thank you very much.